హలో అండి, welcome to Lavanya Randoms. ఇవాళ మనం Semi Kanchi Pattu Halfsarees చూస్తున్నాము ఫ్రమ్ వైష్ణవి కలెక్షన్స్. చాలా మంచి కలర్స్ వచ్చాయి. యాక్చువల్గా దీంట్లో హాఫ్ మాత్రమే ఈ వీడియోలో చూపిస్తున్నాం, రిమైనింగ్ అంతా రీల్ అయితే అప్లోడ్ చేస్తున్నాము మన ఇన్స్టా పేజ్లో, అక్కడికి వెళ్ళిపోయి మీరు చూసేయచ్చు. అండ్ కలెక్షన్స్ నిజంగా ఈ సీజన్కి తగ్గట్లుగా వీళ్ళే మొత్తం తెచ్చేసి హెవీగా మగ్గం వర్క్ చేయించి తక్కువ ప్రైస్కి ఇచ్చేస్తున్నారు. తక్కువ అంటే మీరు ఎలా చెప్తామంటే బయట ఇంకెక్కడైనా చేయించుకుంటే ఇంకా ఎక్కువ పడుతుంది, ఆ కంపారిజన్లో ఇక్కడ తక్కువే వస్తున్నట్లు. సో వీటిని క్లియర్గా చూసి నచ్చింది మీరు షాప్కి వెళ్ళైనా ఆన్లైన్ ద్వారా పర్చేస్ చేసుకోవచ్చు.
Hi madam, welcome to Vaishnavi collection. మన షాప్ వచ్చేసి జేఎన్టీయూ మెట్రో స్టేషన్ నుంచి నిజాంపేట వెళ్ళే రూట్లో ఉంటుందండి. మన షాప్ ఎదురుగుండా గీతాంజలి హై స్కూల్ ఉన్నది. ఈరోజు వచ్చేసి మనకి Semi Kanchi Pattu Halfsarees చూపిస్తాను. కొత్త డిజైన్స్లో కూడా తీసుకొచ్చాము.
ఓకే,
ఉగాది మనకి ఫెస్టివల్ వస్తుంది కాబట్టి మంచి కలెక్షన్తో వచ్చేసాము.
ఉగాది, రంజాన్ మెయిన్ ఫెస్టివల్స్ అండి. సో బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. సో దానికి సంబంధించినటువంటి కలర్స్ కానీ డిజైన్స్ కానీ కొత్తగా కూడా వచ్చాయి చాలా.
ఇదంతా వచ్చేసి మనకి కింద జరీ బార్డర్లో వచ్చేసింది మేడం. పైన అంతా కూడా మనకి వర్క్ వచ్చింది లైట్గా డిజైన్స్.
ఇదంతా వీవింగ్ అండి. ప్రతి మనం చూపించే లెహెంగా అంతా కూడా మంచి క్వాలిటీలో Semi Kanchi పట్టు మొత్తం వీవింగ్లో వస్తుంది. దీనికి స్పెషల్గా మగ్గం వర్క్ చేయించిన బ్లౌజ్
బార్డర్ కలర్ మనం బ్లౌజ్ పీస్ తీసుకుంటున్నాం మేడం. సపరేట్గా హాఫ్ పట్టులో బ్లౌజ్ పీస్ తీసుకుని ఇలా వర్క్ చేపిస్తున్నాము. ఇది వచ్చేసి బ్యాక్ నెక్, స్టార్ నెక్ ఇచ్చారు. ఇది వచ్చేసి హ్యాండ్స్, హ్యాండ్స్ కూడా మనం ఇలా వర్క్ ఇస్తున్నాము. ఇది వచ్చేసి ఫ్రంట్.
and front.
ప్రతి బ్లౌజ్కి కూడా ఇలా ఫ్రంట్ మొత్తం రౌండ్ ఇస్తున్నాం మేడం.
Okay
మనం వేసుకున్నా కూడా నీట్గా ఉంటుంది. ప్రిన్సెస్ కట్టు. ఇది మీ దగ్గరకు వచ్చిన తర్వాత బ్యాక్ హుక్స్ పెట్టించుకోవాలి మేడం. ఇక్కడ ఏంటంటే అందరూ ట్రయల్ వేస్తున్నారు అనేసి ఇంత కాస్ట్లీ కదా, మేము ట్రయల్కి ఇస్తే మంచిగా ఉండట్లేదని ఇవ్వట్లేదు.
ఓకే,
దీనికి matching dupatta madam.
perfect set అండి ఇది మొత్తం కంచిపట్టు half sari ready to wear.
Five thousand five hundred madam. ఒక
Each one just five thousand five hundred అండి. వీటిలోనే బ్లౌజ్ కలర్స్ కానీ అంటే వేరే వేరే కాన్సెప్ట్స్లో ఉన్నాయి. ప్రతిదీ కాకపోతే మగ్గం వర్క్ చేయించిన బ్లౌజే ఉంటుంది, దుప్పటా ఉంటుంది, లెహెంగా ఉంటుంది. బట్ ఆ లెహెంగాలో వచ్చిన డిజైన్ అనేది మారుతూ ఉంటుంది. ఇప్పుడు ఇది చూసారా, హెవీ అంటే బార్డర్ కొంచెం లెందీగా వచ్చింది, పైన కలర్ కాంబినేషన్ కూడా కొత్తగా ఉంది. మగ్గం వర్క్ కూడా సూపర్గా ఇచ్చారు, చాలా గ్రాండియర్గా ఉంది. ఓకే, ఇది అగైన్ గ్రీన్ అండ్ మరూన్ కాంబినేషన్లో మగ్గం వర్క్స్ అండి. మీరు యాక్చువల్గా ఇక్కడికి వస్తే మీకు ఆ క్వాలిటీ అర్థమవుతుంది మగ్గం వర్క్లో కూడా. ఇది మొత్తం కర్దానాస్ కానీ బీడ్స్ కానీ వీళ్ళు ఓన్గా చేయిస్తున్నది. హ్యాండ్స్కి కూడా ఫ్రంట్ అండ్ బ్యాక్ వస్తుంది. అండ్ బ్లౌజ్కి ఫ్రంట్ కూడా రౌండ్ నెక్ మొత్తం ఇస్తారు. మామూలుగా ఏంటంటే శారీస్కి అలాగా మనం చేయించుకుంటే హాఫే చేయించుకుంటారు, బట్ మనకి ఇక్కడ ఏంటంటే ఫుల్గా ఇస్తున్నారు వీళ్ళే మగ్గం వర్క్ చేయించి.
స్కర్ట్ కూడా మొత్తం ఐరన్ ఫిల్స్ వస్తున్నాయి మేడం.
ఐరన్ ఐరన్ చేస్తారండి. ఒక నైట్ అంతా కూర్చొని మనకి వీడియో చేస్తున్నాము అంటే దానికి ముందు నీట్గా ఐరన్ చేయిస్తారు. సో ఆ బ్యూటీ అనేది దాంట్లోనే ఉంటుంది. ఐరన్ చేయించగానే ఐరన్ చేయించక ముందు మీకు డిఫరెన్స్ అనేది బాగా అర్థమైపోతుంది. మీరు కూడా యూస్ చేశాక ఇలా స్టోర్ చేసుకోవచ్చు మళ్ళీ ఐరన్ చేయించుకొని. Five thousand five hundred rupees అండి ఇవి ఫుల్ సెట్. షిప్పింగ్ కావాలన్నా చేస్తారు హైదరాబాద్ లోకల్లో ఎక్కడికైనా సరే. ర్యాపిడో చేయించుకోవచ్చు, లేదా out of the city out of the country కూడా చేస్తారు. ఇది ఐస్ బ్లూ విత్ పింక్ కాంబినేషన్లో. ఎస్,
దీంట్లో ఫైవ్ సిక్స్ కలర్స్ ఉన్నాయి మేడం.
ఓకే.
మీరు ఏదైనా ఆర్డర్ చేసుకోవాలన్నా తొందరగా ఆర్డర్ చేయండి.
కలర్స్ కూడా కొంచెం ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాయండి, అసలు ఆగట్లేదు. ఇది వచ్చేసి ఓన్లీ గోల్డెన్ వీవింగ్తో వచ్చినటువంటి హాఫ్ సారీ పైన అంతా, రిమైనింగ్ కింద బార్డర్ ఏంటంటే కాంట్రాస్ట్ ఇచ్చారు. అండ్ దీని గురించి కూడా మాట్లాడుకోవాలి. మగ్గం వర్క్ చూడండి ఎంత బాగుందో అసలు. ఇది కంప్లీట్గా హై ఇక్కడ వరకు మగ్గం వర్క్ చేశారు. ఇది cream with royal blue combination.
యా, బ్లూకి పింక్ అండి. సో చాలా కలర్స్ ఉన్నాయి మనకి. ఏవైతే పెళ్ళిళ్ళకి ఎక్కువగా కలర్స్ యూస్ చేస్తామో, ఏ కలర్స్ ప్రిఫర్ చేస్తామో ఆ కలర్స్ అన్నిట్లో డిజైన్ చేశారు. జస్ట్ ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడే. మీరు షాప్కైనా రావచ్చు, లేదా ఆన్లైన్ ద్వారా అయినా పర్చేస్ చేసుకోవచ్చు. బట్ వీటిలో హైలైట్ ఏంటంటే మగ్గం వర్క్స్. సింపుల్గా ఇచ్చేయకుండా, లేదా ఓన్లీ హ్యాండ్స్కే ఇవ్వకుండా, లేదా బ్యాక్ ఇవ్వకుండా మొత్తం హ్యాండ్స్కి కానీ ఫ్రంట్ బ్యాక్ మగ్గం వర్క్ చేయించిస్తున్నారు విత్ కట్ వర్క్ దుప్పట్టా. దుప్పటాస్ కూడా స్పెషల్గా ఎగ్జాక్ట్ కలర్ వెతికి వెతికి తెస్తున్నారు. Lavender with maroon. Okay, ఇది గ్రీన్కి కింద వచ్చేసి టొమాటో పింక్ అండి. దీనికి కూడా మగ్గం వర్క్ చాలా బాగుంది. ఆ డీటెయిలింగ్ చూడండి మగ్గం వర్క్లో కూడాను. ఖర్దానాస్ కానివ్వండి, బీడ్స్, సీక్వెన్స్, థ్రెడ్ నాట్స్ అన్నీ యూస్ చేశారు. ఓకే, గ్రీన్, సీ గ్రీన్కి పర్పుల్ కలర్. ఓకే, దీనికి మొత్తం లీఫీ డిజైన్. అసలు ఒక్కసారి మగ్గం వర్క్ చూడండి, ఇది చాలా బాగుంది. మరూన్కి పైన గ్రీన్. కలర్స్ కూడా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తున్నాను. మీకు ఏదైనా కన్ఫ్యూజన్ ఉంది కలర్లో, లేదా డిజైన్ మాకు అంత క్లారిటీగా లేదు అనుకుంటే ఒకసారి పిక్చర్ అడగండి, పిక్చర్ కూడా షేర్ చేస్తారు వైష్ణవి కలెక్షన్స్ వాళ్ళు. నిజాంపేట్ రోడ్ అంటే జేఎన్టీయూ మెట్రోకి వాకబుల్ డిస్టెన్స్లో షాప్ లొకేట్ అయి ఉంది. విజేత పక్కనే బిల్డింగ్లో ఉంటుంది. ఎగ్జాక్ట్లీ చెప్పాలంటే నియో గీతాంజలి స్కూల్ ఆపోజిట్లో షాప్ లొకేట్ అయ్యింది.
అండ్ ఇదైతే మాత్రం మోస్ట్ మోస్ట్ ట్రెండింగ్ అండి. ఎన్ని పీసెస్ తెచ్చినా కూడా ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. అండ్ దీనికి ఏంటంటే కలర్ కాంబినేషన్ హైలైట్. అండ్ ఇంకొకటి బ్లౌజ్ మగ్గం వర్క్ ఇంత హెవీగా చేశారు డైమండ్ షేప్లో ఇలా వస్తుంది. And yellow with red colour, one of the most traditional outfit అనమాట ఇది. రెడ్ దుప్పటా వేసేసరికి లుక్ ఇంకా బాగుంది, ఎన్హాన్స్ అయింది. Just five thousand five hundred రూపీస్లో అండి. టోటలీ టోటలీ వర్తి అని చెప్తాను. మీరు అంటే మీరనే కానీ ఇప్పుడు నేను ఇన్ కేస్ విడిగా వెళ్ళి కొనుక్కొని స్టిచ్చింగ్ చేయించాలనుకుంటే అస్సలకి ఈ ప్రైస్లోనే రాదు. Golden colour with navy blue, yeah cream with purple colour. ఇది ఫస్ట్లో మనకి క్రీమ్ విత్ రెడ్ మాత్రమే దొరికేది. ఆ తర్వాత ఎన్ని కలర్స్ వచ్చాయో. నాదో సూపర్ కలర్ అండి ఇదైతే. గ్రీన్ విత్ లావెండర్ షేడ్లో just five thousand five hundred రూపీస్లోనే each set అండి. ఇది ఆల్మోస్ట్ కింద మనం ఏ కలర్ చూసామో ఆ కలర్లోనే, బట్ బార్డర్ మాత్రం మారుతుంది. అండ్ డిజైన్ కూడా వేరండి. ఇందాకదంతా కూడా ఫ్లవర్ డిజైన్ కదా, ఇది చెక్స్ ప్యాటర్న్ వచ్చేస్తుంది. Okay, navy blue with pink border అయితే మాత్రం ప్యూర్ కంచిపట్టు చీరకి ఎలా ఉంటుందో ఎగ్జాక్ట్లీ అంతే ఉంది. అంటే ఒక టెన్ థౌజండ్ మీరు పెట్టినా కూడా ఇదే క్వాలిటీ కనిపిస్తుంది. అంటే పవర్ లూమ్కి హ్యాండ్లూమ్కి కూడా పెద్ద డిఫరెన్స్ రావట్లేదండి ఇప్పుడేమి. అంతంత పెట్టి మనం మగ్గం హెవీగా కొనుక్కునే కన్నా ఇవి బెస్ట్ అంటే బెస్ట్ ఆప్షన్స్. నెక్స్ట్ వెరైటీ అండి. ఇది గోల్డెన్ కలర్కి నావీ బ్లూ వచ్చింది. మంచి లీఫీ ప్యాటర్న్లో లీఫ్ లీఫీ డిజైన్ వచ్చింది మధ్యలో అంతా. అండ్ బ్లౌజ్కి కూడాను సేమ్ ఓన్లీ గోల్డ్ తోటే ఎక్కువ హైలైట్ చేశారు మగ్గం వర్క్. అండ్ దుప్పటా ఇది.
ఈ కలర్లో కూడా కాంబినేషన్స్ మీకు యాక్చువల్గా బార్డర్ కలర్ కా మారడం కానివ్వండి, లేకపోతే బాడీ లెహెంగాకు వచ్చిన కలర్ మారడం కానీ డిఫరెన్స్ అయితే ఏదో ఒకటి ఉంటుంది. సో ఏది నచ్చింది అనుకుంటే ఫస్ట్ ఇంప్రెషన్ అదే తీసేసుకోండి. అండ్ షాప్కి వచ్చేవాళ్ళు కానీ మనం ప్రతి వీడియోలో చెప్తూనే ఉంటాం ఈ పాయింట్ ఏంటంటే షాప్కి వచ్చేవాళ్ళు ఒక టూ త్రీ పిక్స్ తీసుకొని ఆప్షన్స్గా పెట్టుకొని రండి. యాజ్ it is అదే కావాలి అంటే దొరకచ్చు, దొరకపోవచ్చు. చాలామంది డిసప్పాయింట్ అయిపోయి వెనక్కి వెళ్ళిపోతున్నారు మాకు అదే కావాలి అని. సో అందుకే ముందుగానే చెప్తున్నాము, టూ త్రీ ఆప్షన్స్ పెట్టుకుంటే ఒకటి కాకపోయినా ఒకటి డెఫినెట్లీ దొరుకుతుంది. అండ్ అన్నీ ఒకటే ప్రైస్, సో మీకు ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ అని లేదు కాబట్టి మీరు కొంచెం దగ్గరగా ఉన్న కలర్ కానీ తీసుకోవచ్చు. ఇది స్కై బ్లూకి పర్పుల్ వస్తుంది. Orange with royal blue. Colours కూడా కొంచెం గోల్డ్ మిక్సింగ్ ఉంటాయి కదా, ఎగ్జాక్ట్లీ కలర్స్ కాకపోయినా మేము రెడ్ షేడ్లో అయితే రెడ్ అని చెప్తున్నాను. ఓకే, అండ్ ఇది నావీ బ్లూ విత్ ఆరెంజ్ అండి. అండ్ క్రీమ్లోనే కొత్తగా వచ్చిన డిజైన్ ఇది. సో పైన అంతా క్రీపర్స్ అలా లేకుండా ఎక్కువ డైమండ్స్ డైమండ్ డిజైన్ వచ్చింది గోల్డెన్ కలర్లో. ఇది మనకి పింక్ షేడ్ మీద ఎక్కువ వైట్ కలర్ తోటి మగ్గం వర్క్ చేయించారు హ్యాండ్స్కి and front. Yellow with maroon, yellow with red చూసాం కదా, ఇది ఎల్లో విత్ మరూన్. పెళ్ళిళ్ళకైతే the best best collections ఇవి. అండ్ ఆరెంజ్కి కింద వచ్చేసి wine shade and dark wine, ఇది కూడా కొత్త కాంబినేషన్ ఇలా వస్తుంది అనమాట. సేమ్ కలర్లో బ్లౌజ్ కలర్లో దుప్పటా వస్తుంది.
ఇది కూడాను ఈ మెయిన్లీ ఫ్యాబ్రిక్ అండి, మనకి హాఫ్ పట్టు కదా, కల్నేత లుక్లో వస్తుంది. అండ్ ఈ మగ్గం వర్క్ అయితే చాలా చాలా గ్రాండియర్గా ఉంది. ఓకే, ఇది కూడా కొత్త కాంబినేషన్, గ్రీన్ సీ గ్రీన్కి రాయల్ బ్లూ వచ్చిందండి, రాయల్ బ్లూ. సో ఏంటంటే లెహంగాకి తగ్గట్లుగానే మగ్గం వర్క్ చేయిస్తున్నారు బ్లౌజ్కి కూడా, అండ్ షేప్స్ కూడా మారుస్తున్నారు. మగ్గం వర్క్ కూడా ప్రతి దానికి దేనికి దానికి డిఫరెన్స్ ఉంటుంది. షిప్పింగ్ కూడా చేస్తారు మీకు ఎక్కడికి కావాలంటే అక్కడికి. యా, బ్లౌజ్ ఒక్కటి ఆల్టరేషన్ చేయించుకోవాలి, అది కూడా హ్యాండ్స్ ఫిట్టింగ్ ఒక్కటే మీ సైజ్కి తగ్గట్లుగా, రిమైనింగ్ అంతా ready to wear. Pink with green, pink and green అండి, సీ గ్రీన్. ఓకే, ఇది కూడాను gold and navy blue colour అండి. సో డీసెంట్గా ఉంటుంది కలర్స్ అయితే. గోల్డ్ వచ్చేసి యా,
ఈ కలర్స్ ఉన్నాయి madam. Each one full set వచ్చేసి ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. ఇవన్నీ కూడా ఇన్స్టాగ్రామ్లో పెడుతున్నాం మేడం.
ఇదిగోండి స్టాక్ అయితే ఇంకా చాలా ఉంది మనకి ఇక్కడ, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో ఉన్నాయి. ఇవి అన్నీ మనకి లెంతీ అవుతుంది కాబట్టి ఇన్స్టాలో ఈ కలెక్షన్ అంతా ఓపెన్ చేసి మీకు ఇన్స్టాలో పెడతాము. మన సేమ్ Lavanya Randoms పేజ్లోనే రీల్ అప్లోడ్ చేస్తాము, చూసేయండి.